వస్తుందో సినిమాలో అని మేమందరం ఎదురు చూస్తూ ఉన్నాము. And period films music direction చేయడంలో దిట్ట ఎంఎం కీరవాణి గారు, కీరవాణి గారు అండ్ పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో రాబోతున్నటువంటి ఫిల్మ్లోని ఈ బ్యూటిఫుల్ సాంగ్ ఈ రోజు మీ అందరి సమక్షంలోనూ రిలీజ్ అయింది. ఇంకొక సాంగ్ కూడా మనం వినబోతున్నాము. బట్ బిఫోర్ that మనందరికీ ఇష్టమైనటువంటి మా యాక్టర్, రైటర్, డైరెక్టర్ తనికెళ్ళ భరణి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. భరణి గారు to please come on stage. Bharani గారు please. And uh, special thanks to all our sponsors. Vision V V K Housing India Private Limited presents the pre-release event of Harihara Veeramallu, powered by T V S one twenty-five Jupiter, alage R K Sketchwood, Sampangi Group, P H S uh, Group Private Limited, and also K L M Fashion Mall, Keep Loving More. Our associate sponsors are Tenali Double Horse Group, Made in Tenali, Made for the World. Dayakar Rao గారిని బొకేని అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. And our co-sponsors, Veda Seeds, Music is on Tips. Our photography partners are Making Memories, and also our digital partners are Walls and Trends. Event is by J Media, Innovation and Infrastructure at one place. Bharani garu, please.
అందరికీ నమస్కారం. ఇరవై నాలుగో తారీఖున యావత్ భూగోళంలోనూ చరిత్ర సృష్టించడానికి వస్తున్న హరిహర వీరమల్లు మా పవన్ కళ్యాణ్ గారు. అయ్యో, ఈ కథంతా కోహినూర్ ఈ కథంతా కోహినూర్ మీద జరుగుతుంది, కోహినూరు చుట్టూ తిరుగుతుంది. కోహినూరు అంటే వెలుగుల కొండ. అది యాక్చువల్గా భూప్రపంచంలో ఒకటే ఉంటుంది అనుకుంటాం, కానీ మన మనకి రెండు ఉన్నాయి. ఒకటి కోహినూర్, రెండోది పవన్ కళ్యాణ్. ఖచ్చితంగా చరిత్ర సృష్టించబోయే ఈ సినిమాలో మాలాంటి వాళ్ళు కూడా ఉన్నందుకు చాలా సంతోషిస్తూ నిర్మాతలకి, దర్శకుడికి, మిగతా అందరికీ నమస్కారం చేసుకుంటూ, మా పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు. ఖచ్చితంగా డౌన్ టు ఎర్త్ నుంచి, అంటే చాలా సామాన్యంగా ఉంటూ పరమోత్కృష్టమైన ఐడియాలతోటి ప్రపంచాన్ని పాలించడానికి వచ్చిన మహానుభావుడు పవన్ కళ్యాణ్. అతనికి ఆయుర ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అఖండమైన యశస్సు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శివోహం.
Thank you Bharani గారు, శివోహం. అండ్ అలాగే ఇందాక మనం విన్నది the last and final single from Harihara Veeramallu. అయితే ఇంకొక పాట మనం వినబోతూ ఉన్నాము. సినిమా హరిహర వీరమల్లు షూటింగ్ అవుతుంది, ఒక పక్కన ఎడిట్ అవుతుంది, సినిమా రిలీజ్ డేట్ ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని అందరం ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో ఫైనలీ జూలై ఇరవై.